తర్వాత రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఆర్టీసీ డిపోలు ప్రస్తుతం అస్తవ్యస్తంగా ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిశీలించి వాటిని తిరిగి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో భాగంగానే అనేక ప్రాంతాలు నేను తిరగడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ అల్లూరుకి రావడం జరిగింది. అల్లూరులో ఉన్నటువంటి ఈ పరిస్థితిని నేను కళ్ళారా చూశాను. సుమారుగా ఒక 15 సంవత్సరాల క్రితం వరకు కూడా బాగా ప్రజలు వినియోగించుకుంటున్నటువంటి యొక్క బస్టాండ్ ఏదైతే ఉందో బస్ డిపో, ఇది ప్రస్తుతం నిరుపయోగంగా తయారైంది. దీన్ని మరలా తిరిగి మొత్తం కూడా దీన్ని అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ ప్రయాణికులకు అనుకూలంగా దీన్ని మార్చడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా ఒక సబ్ సెంటర్గా అల్లూరిని డెవలప్ చేసి ఇక్కడ నైట్ హాల్ట్ కూడా కొన్ని బస్సులు ఉండేటట్టుగా కూడా మా ఆలోచన ఉంది. ఏదైతేనే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలంతా ముందు పరిశుభ్రం చేసి ప్రజలకి ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు మాకు ఇచ్చినటువంటి దాతలు ఇచ్చినటువంటి ఆర్టీసీ ప్రయాణికులకు ఇచ్చినటువంటి ఈ ప్రాంతాన్ని అదే ప్రయాణికులకి తిరిగి మంచిగా ఉపయోగించుకునే దానికోసంగా ఈ అల్లూరులో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి బీదా మస్తాన్ రావు గారు కానీ, బీదా రవి గారు కానీ, అంటే ఎమ్మెల్యే మన కృష్ణారెడ్డి గారు కానీ, ఇలా అనేక అందరితో మాట్లాడుతూ దేవిరెడ్డి గారు, మన సుధాకర్ రెడ్డి గారి కుటుంబం, వీళ్ళందరితో కూడా నేను మాట్లాడుతున్నాను. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఆర్టీసీ యొక్క యాజమాన్యంతో కూడా మాట్లాడి ఈ యొక్క ఆర్టీసీ బస్టాండ్ని మళ్ళా ఒక రకంగా మా ఆర్టీసీ సంస్థ కోసం ఉపయోగించుకోవాలి, అదే రకంగా ప్రయాణికులకు కూడా మెరుగైనటువంటి ఒక సౌకర్యాలు కావాలి. కాబట్టి ఈ రెండింటిని ఆలోచించి ఈ ప్రాంతాన్ని ఇవాళ పరిశీలించడం జరిగింది. ఇంత పెద్ద విశాలమైనటువంటి ప్రాంతం ఇది. ఇది ఈరోజు కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఈ ప్రాంతం ఉంది. దీన్ని తిరిగి మళ్ళా మనకి ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులు, వారి యొక్క ఫ్రీ బస్ ఏదైతే ఇస్తున్నారో ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ సౌకర్యం కూడా రాబోతూ ఉంది. అందువల్ల ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ట్రాఫిక్ సమస్య, రోడ్డు మీద నిలబడి బస్సులు రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మరలా ఈ ప్రాంగణాన్ని కొంత అభివృద్ధి చేసి ప్రయాణికులకు మెరుగైన